ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 29న కొత్త అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం లోపు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఇలా చేయాల్సిందే, లేదంటే కీడు తగులుతుంది. ఈ నెల 29వ తేదీన అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం కలిసి వచ్చింది. అలాగే ఎప్పుడైనా సరే గ్రహణం అనేది అమావాస్య పౌర్ణమి తిథుల్లో వస్తుంది. అలాగే ఈసారి కూడా రాబోయేటువంటి అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది, అది కూడా కీడుతో వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్. అయితే ఈ అద్భుతమైనటువంటి రోజున ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండేటువంటి గ్రహణ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి, దిష్టి దోషాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. వారు చక్కగా జీవితాన్ని గడపగలుగుతారు. కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. గ్రహణ సమయంలో అమావాస్య వస్తుంది కదండి, కాబట్టి దానికి చాలా శక్తి అనేది ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా మీరు చవి చూడగలుగుతారు. మీ యొక్క జీవితమే మారిపోబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పిల్లలపై ఉండేటువంటి గండాలు అన్నీ కూడా తొలగిపోయి వారికి ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి ఉపయోగపడేటువంటి ఈ పరిహారాన్ని కాబట్టి ఖచ్చితంగా మేము చెప్పిన విధంగా ఆచరించండి. ఇప్పుడు నార్మల్గా చూద్దామండి. మనకు పెద్దలు కూడా మనకు చెబుతూనే ఉంటారు కదా, అమావాస్య లేదా పౌర్ణమితో గ్రహణం కలిసి వస్తే పిల్లలకు కీడు కలుగుతుందని, ఆ రోజు పరిహారాలను తప్పకుండా చేయాలని చెబుతూ ఉంటారు కదా. పిల్లలకు దిష్టి తీయడం, పిల్లలు కొన్ని రకాలమైనటువంటి పరిహారాలను చేసుకోవడం అనేసి మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్ కావున ఈ పరిహారాన్ని చేసుకుంటే మాత్రం తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. అది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో మీ యొక్క పిల్లలకు దిష్టి తీయాలి అంటే కొడుకులు వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించేటటువంటి వాడిగా మనం పరిగణిస్తాం కదా. కొడుకులపై ఉండేటువంటి చెడును తొలగించుకోవడానికి ఉపయోగపడేటువంటి ఈ పరిహారం కాబట్టి మేము చెప్పిన విధంగా చేసుకోండి, సరిపోతుంది. మీ పిల్లలకు ఏదైనా దిష్టి దోషాలు ఇబ్బంది పడేటువంటి వారు దాని నుండి కూడా బయటపడడానికి చక్కగా సిద్ధించేటువంటి పరిహారం అండి ఇది. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే శుభ ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. కాబట్టి ఈ 2025 మార్చి పాల్గొన అమావాస్య రోజున సూర్యగ్రహణం రాబోతుంది. ఇది ఈ సంవత్సరంలోనే మనకి మొదటి సూర్యగ్రహణం. భారత కాలమాన ప్రకారం ఈ గ్రహణం మార్చి 29వ తేదీ రాత్రి 6:20 నుండి ప్రారంభమయ్యి 9:50 వరకు ముగుస్తుందండి. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అనే విషయానికి వస్తే కనుక ఈ సూర్యగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రిపూట మనకు సూర్యుడు కనిపించడు కదండి, కనుక ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎటువంటి నియమాలు పాటించిన అవసరమే లేదు. కానీ గ్రహణ ప్రభావం మాత్రం తప్పకుండా ఉంటుంది. అంటే పట్టు విడుపు స్నానాలను అయితే చేయనవసరం అయితే లేదండి.
ఆహారం పైన దర్భగడ్డి వేయనటువంటి అవసరమే లేదు. అలాగే దేవాలయాలు కూడా ఏమీ క్లోజ్ చేయనవసరం లేదు. గ్రహణం తర్వాత మీరు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. గ్రహణ సమయంలో అస్సలు బయటకు రాకూడదు. ఈ పాల్గొన అమావాస్య పాల్గొన మాసంలో చివరి రోజు కదండి. కాబట్టి ఈరోజు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. సంవత్సరం పొడుగునా కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపద మీకు సొంతమవుతుంది. మీ పిల్లల యొక్క ఎదుగుదల బాగుండాలని, పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని, మీ పిల్లలకు ఒకవేళ సంపాదిస్తూ ఉంటే కనుక వారికి దిష్టి దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఈ పరిహారాన్ని తప్పనిసరిగా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలాగే మీ పిల్లల మీద గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. ఈ గ్రహణం మగపిల్లలకు ఉన్నటువంటి కొడుకులకు ఉన్నటువంటి వారికే వారి యొక్క జీవితంపై ఎక్కువ ప్రభావం అనేది చూపుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈరోజు మేము చెప్పేటువంటి ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, అద్భుతమైనటువంటి ఫలితం అయితే మీకు చూడగలుగుతారు. అలాగే ఈ పరిహారం చేయడం వల్ల వారి యొక్క జీవితం అనేది మారిపోవడమే కాకుండా వారికి ఉండేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ పిల్లలపై ఏవైతే చెడు ప్రభావాలు పడుతూ ఉన్నాయో, గ్రహణ విష కిరణాలు వెదజల్లుతూ ఉంటాయో, అంటే గ్రహణం పట్టేటప్పుడు విషకిరణాలు భూమి మీదకు వస్తాయి. ఆ కిరణాల ప్రభావం కూడా పిల్లలపై పడకుండా చక్కగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే గ్రహణం అనేది అమావాస్యతో కలిసి వస్తే దాన్ని చాలా కీడుగా పరిగణిస్తారండి. అలాగే ఈ గ్రహణం అమావాస్య శనివారం రోజు కాకుండా కొంచెం కీడును కలిగిస్తుంది. దీని వలన మగపిల్లలకు కీడు అనేది జరుగుతుంది. కాబట్టి మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఈ పరిహారాన్ని చేయాలి అని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. గ్రహణం పూర్తయిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలండి. తద్వారా పిల్లలపై ఉన్నటువంటి చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మా పిల్లలు చాలా బాగా గోల చేస్తూ ఉంటారు, అన్నం తినరు, మారం చేస్తూ ఉంటారు, ఎక్కువగా సతాయిస్తూ ఉంటారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకం సమస్యలను క్రియేట్ చేస్తూ ఉంటారు. మా పిల్లల వల్ల మేము చాలా అలసిపోయాము, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని మీరు బాధపడుతున్నట్లయితే, ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి చక్కగా ఉన్న వారికి అందరికీ కూడా ఈ పరిహారాన్ని అయితే చేసుకోనండి. ఎంత పెద్ద పిల్లలు అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. చిన్న పిల్లలకు కూడా చేయవచ్చు. అంటే 6 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వయసు కలిగినటువంటి కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. కొంచెం మా పిల్లల్ని మంచిగా రెడీ చేస్తే చాలు, మా పిల్లలకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, దిష్టి తగులుతూ ఉంటుంది, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు అనుకుంటున్నటువంటి వారి అందరికీ కూడా అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా రాత్రి 10 గంటల తర్వాత మీకు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఈ పరిహారం చేసుకుంటే మాత్రం మీ పిల్లలకు తిరుగులేనిదే ఉండదు. పిల్లలకు ఉండేటువంటి దిశ దోషాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కొంతమంది పిల్లల్ని చూస్తే కుళ్ళుకుంటూ ఉంటారు కదండి, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు, పిల్లలకు అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని దిష్టి పెడుతూ ఉంటారు కదా.
వారి అటువంటి ఎదుగుదల బాగుంటుందని కొన్ని ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వాటిని తిప్పి కొట్టడానికి కూడా ఒక రకంగా ఉపయోగపడేటువంటి ఈ పరిహారం అనే చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల మీ యొక్క పిల్లలకు కొన్ని అనారోగ్య సమస్యలైనా సరే ఇవి ఖచ్చితంగా తొలగిపోతాయండి. చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోక తప్పదు. ఈ యొక్క పరిహారం వల్ల కొన్ని అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విధంగా మీరు చేసుకోండి. ఈ అమావాస్య చాలా పవిత్రమైనదండి. అలాగే చాలా శక్తివంతమైనది కూడా. ఈ రోజు తిథి, వార, నక్షత్రాలు కూడా బాగుంటాయి. ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడే దాన్ని ఏదైనా ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటారో వారికి తప్పకుండా మంచి అనేది జరుగుతుంది. అలాగే మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య అనేది చెడును తీసేసి మంచిని తీసుకువస్తుంది. కాబట్టి అనేక రకమైనటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి, అన్ని విధాలుగా బాగుండటానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ పరిహారం ద్వారా మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలంటే, మనం అన్నం వండుతాం కదండి, సాయంత్రం నిండు కుండలో అన్నం వండుతారు కదా, అలా వండినటువంటి అన్నం నుండి 3 ముద్దలు అన్నాన్ని తీసుకోండి. ఖచ్చితంగా అన్నంతోనే ఈ పరిహారాన్ని చేయాలి. ఇలా మనం సాయంత్రం పూట అన్నం వండుతాం కదా, తద్వారా అందులో నుండి 3 ముద్దలు అన్నాన్ని తీసుకోండి. దానితో పాటు మనకు ఒక కోడిగుడ్డు కూడా కావాలి. కోడిగుడ్డు గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి పని లేదండి. ఎందుకంటే కోడిగుడ్డు దిష్టికి చక్కగా పనిచేస్తుంది. గుడ్డుతో ఏ పరిహారం చేసినా కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. పిల్లలకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అటువంటి అనారోగ్య సమస్యలతో కోడిగుడ్డుతో తొలగించుకోవచ్చు. ఇలా మీరు నిండుగా ఉన్నటువంటి అన్నాన్ని తీసుకోండి. 3 ముద్దలు తీసుకోవాలండి. అలా 3 ముద్దలు తీసుకున్న తర్వాత ఒకటి వచ్చేసి ఎరుపు రంగులో ఉండాలి. దానికోసం అయితే మీరు కుంకుమను కలపండి. ఆ తద్వారా ఇంకొకటి వచ్చేసి పసుపుతో ఉండాలండి. కాబట్టి మూడవ ముద్ద తెలుపు రంగులో ఉండవచ్చు. ఇలా 3 ముద్దలు తయారు చేసుకున్న తర్వాత కోడిగుడ్డును తీసుకునండి. తీసుకున్న తర్వాత దానిపై చక్కగా సర్కిల్ని వేయాలండి. ఆ సర్కిల్ దిష్టి బొమ్మలా కళ్ళకు కనిపెట్టాలి. ఎందుకంటే కోడిగుడ్డుపై ఇలా వేస్తే మీ పిల్లలకు ఏదైనా సరే, మీ పిల్లలకు ఏదైనా దిష్టి గాలి ధూళి ఉన్నా కూడా అవన్నీ పోతాయండి. కనుక ఈ 3 ముద్దలను ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ 3 ముద్దల మధ్యలో కోడిగుడ్డును కూడా పెట్టుకోండి. ఆ తర్వాత కొడుకుని ఒక చోట కూర్చోబెట్టి ముద్దలు పెట్టినటువంటి ఆ ప్లేట్తో దిష్టిలాగా తీయండి. 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అసవ్య దిశలో పిల్లలను చుట్టూ తిప్పండి, సరిపోతుంది. మీకు ఎంతమంది కొడుకులు ఉన్నా సరే వారి అందరికీ కూడా ఒక ప్లేట్తోనే దిష్టి తీసేయొచ్చండి. తద్వారా అన్నం ముద్దలను, గుడ్డుని ఒక కవర్లో వేసుకొని గుడ్డు పగలకుండా ఎవరూ తిరగనిటువంటి ప్రదేశంలో పడేసి వెనుతిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయాలి. అంటే 4 దారులు కలిసేటటువంటి చోట లేదా 3 దారులు కలిసేటువంటి చోట రోడ్డు పక్కన పడేసి వచ్చేసేయొచ్చండి. ఇలా పడేసి ఇంటికి వచ్చిన తర్వాత మీ యొక్క పిల్లలకు కాళ్ళు చేతులు చక్కగా కడిగి వారి యొక్క దుస్తులను మార్చేయండి.
అలాగే దిష్టి తీసిన వారు కూడా కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఇలా చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. అంటే మీ యొక్క పిల్లలు ఇంతకుముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, వారి యొక్క ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది, వారు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేటువంటిది మీకు పూర్తిగా తెలిసిపోతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని కొడుకులు ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలండి. ఇలా చాలా నార్మల్గా అనుసరించేటువంటి పరిహారం ఇది. దీనికి పెద్దగా మనం ఎక్కడా కూడా శ్రమించవలసినటువంటి అవసరమే లేదు, కష్టపడవలసినటువంటి అవసరం కూడా లేదు కదండి. చాలా ఈజీగా చేసుకునేటువంటి పరిహారం ఇది. 3 అన్నం ముద్దలు ఒక కోడిగుడ్డు పరిహారాన్ని వాడుకుంటున్నాం కదా, కాబట్టి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయండి. ఇది మన పూర్వీకుల నుండి వచ్చేటటువంటి పరిహారం అండి. ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. వీళ్ళే చెయ్యాలి అనేటువంటి రూల్ అయితే ఏమీ లేదండి. ఎవరైనా సరే చేసుకోవచ్చు. దిష్టి దోషాలు మాత్రం ఇంట్లోని పెద్దవాళ్లతో మాత్రమే తీయించుకోండి. మీ యొక్క ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే మీరు దిష్టి తీసుకుంటారో అలాగే దిష్టి తీసుకోండి. పిల్లలు కొంచెం డల్గా ఉన్నా, కొంచెం అనారోగ్యంతో ఉన్న వెంటనే దాని నుండి అయితే కొంతమేర ఉపశమనం అయితే కలుగుతుంది. వెంటనే పూర్తిగా తొలగిపోదండి. వెంటనే ఫలితం అనేది కూడా రాదు కదా. ఈ రాత్రి నిద్రించిన తర్వాత ఫలితం అనేది వస్తుంది. మీ యొక్క పిల్లలు తరచూ ఏడుస్తూ ఉంటూ ఉంటే ఈ యొక్క పరిహారం చేసినా కూడా తద్వారా వాళ్ళు ఏడుపు అనేది మానేస్తూ ఉంటారు. కాబట్టి మార్చి 29 అమావాస్య రోజు కొడుకులో ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసుకోవాలి. తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందుకుంటారు. మీ యొక్క జీవితం మార్చుకోండి. మీ కొడుకుల జీవితాలు కూడా మార్చండి. వారికి ఎటువంటి చెడు జరగకుండా కాపాడుకోండి. అలాగే మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చండి, తప్పేమి లేదు. మీ జీవితంలో ఉండేటువంటి కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా చక్కగా తొలగించుకోండి. మనము మన పిల్లలు బాగుండాలి అనేటువంటి రకరకాల పరిహారాలు చేస్తాము. ఒక మంచి తిథి, వార నక్షత్రము కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా చవి చూసుకోగలుగుతారు. మీ పిల్లలకు మంచి వృద్ధిలోకి వస్తారండి. కాబట్టి మేము చెప్పిన విధంగా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.